ఆదివారం వచ్చిందంటే చాలు హైదరాబాద్ నగర వ్యాప్తంగానైతే తీవ్రంగా అలజడులు సృష్టిస్తున్న వాతావరణం అయితే కొనసాగుతుంది. అయితే యాక్చువల్గా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంకి వెళ్ళాల్సిన ఏదైతే సిటీ నగర వ్యాప్త ప్రజలు ఉన్నారో ఈరోజు తెలంగాణ భవన్కు వచ్చి వాళ్ళ బాధలు అయితే వెళ్ళబోసుకుంటున్నారు. వాస్తవంగా వాళ్ళు తెలంగాణ భవన్కి ఎందుకు వచ్చారు అనే విషయం మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, యాక్చువల్గా తెలంగాణకు భవన్కి ఎందుకు రావాల్సి వచ్చింది?
సార్ ఇట్లా మేము 2-3 డేస్ ఉండి నిద్ర ఉండలేదు సార్ మాకు. మేము ముసరంబాగ్ నుండి వచ్చాము, శాలివానగర్ మలక్పేట్. యాక్చువల్లీ అది షేప్ మాకు అర్థం కావట్లేదు సార్. బఫర్ జోన్ అని ఇచ్చారు, వి షేప్ అని ఇచ్చారు, వంకర్లు ఇచ్చారు. మొత్తం మా వెనక పోవట్లేదు, మా ముందు పోతున్నాయి. అదేందో అర్థం కావట్లేదు సార్. మేము సఫర్ అవుతున్నాం చాలా. 3 డేస్ ఉండి మాకు నిద్ర లేదు, ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్
అంటే మూసారాంబాగ్లో ఏ ఏరియాలో ఉంటారు మీరు?
శాలివానగర్.
శాలివాహన.
అవును, ఎస్ సార్.
ఓకే, సీట్ నెంబర్ 10. ఎంతమంది బాధితులు ఉండొచ్చు అక్కడ?
సార్ ఇప్పుడు చెప్పలేము సార్, చాలామంది కొందరు వచ్చారు, కొందరు రాలేకపోతున్నారు.
ఎంతమంది బాధితులు ఉండొచ్చు మొత్తం ఆ ఏరియాలో?
అది ప్రాబ్లం అవుతుంది మాకు.
ఓకే, అంటే దీనికి సంబంధించి అధికారులను కానీ మంత్రులను కానీ కలిసి మరి మీరు ఏమైనా విన్నవించుకున్నారా?
అదే సార్, ఇది ఆపాలి కొద్దిగా. FTL చేయండి సార్, ప్రాబ్లం ఏం లేదు మాకు. కానీ బఫర్ జోన్ అని చాలా దూరం 130 మీటర్స్ దాకా పోతుంది, అంత రాదు కదా, 30 మీటర్స్ వరకు వస్తుంది. యాక్చువల్లీ చూస్తే రూల్స్ ప్రకారం 130 మీటర్లు చాలా ఇల్లు పోతున్నాయి.
ఓకే,
అదే సఫర్ అవుతున్నాం సార్ మేము.
అంటే దీనికి సంబంధించి డైరెక్ట్ మీరు ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళొచ్చు, మంత్రుల దగ్గరికి వెళ్ళొచ్చు, అధికారుల దగ్గరికి వెళ్ళొచ్చు. అంటే తెలంగాణ భవన్కు రావాల్సిన అవసరం ఏముంటుంది? అంటే వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కదా.
కేసీఆర్ గారు చేస్తారని మాకు నమ్మకం సార్. మేము కేసీఆర్ మనుషులం సార్. రేవంత్ గారు కూడా మాకు అట్లేం లేదు సార్. కానీ ఇది తీసి మాకు హెడేక్ చేస్తున్నారు సార్. చాలా నిద్ర ఉండట్లేదు సరిగా, వర్క్ చేయలేకపోతున్నాం. మనం వర్క్ చేసుకునే వాళ్ళం, అది ఇచ్చిపెట్టి ఇదంతా చేయాల్సి వస్తుంది మాకు.
అంటే గత 10 సంవత్సరాలలో ఎట్లాంటి ఏమన్నా ఇబ్బందులు మీరు ఎదుర్కొన్నారా? అంటే నిర్మాణం ఏమన్నా కూలగొడతామని హెచ్చరికలు ఏమన్నా ప్రభుత్వం నుంచి వచ్చినాయా?
ఏం రాలేదు సార్. టీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చారు, ఇట్లా తీసుకోలేదు. కానీ వీళ్ళు ఏమి ఇవ్వలేదు, ఇంకా ఇంకా తీసుకుంటున్నారు చాలామంది. ఇది ప్రాబ్లం.
అంటే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చేటప్పుడు ఇందిరమ్మ పాలన కొనసాగిస్తున్నారు.
అవును,
గతంలో ఇందిరమ్మ ఇండ్లు కట్టించిన సందర్భాలు చూసినా ఇప్పుడు ఇల్లు కూలగొడుతున్నారు. ఒక బాధితునిగా ముఖ్యమంత్రికి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
కూలగొడుతున్నారు సార్. ఇదంతా కొద్దిగా ఆపండి సార్. ఎంత తక్కువలో అయితే అంత తక్కువలో ప్లాన్ చేసుకోండి మీరు, అట్లేం లేదు, మేము ఆపము. కానీ FTL జోన్లో ఉన్నది చేసుకోండి. బఫర్ జోన్ అని 130 మీటర్స్ ఎగెన్స్ట్ పోతే చాలామంది సఫర్ కావాల్సి ఉంది, చాలామంది చనిపోతున్నారు సార్. ఏం చెప్పాలో ఎవరి బాధ చెప్పుకోలేకపోతున్నారు చాలామంది.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజారంజ పాలన, ప్రజాపాలన కొనసాగిస్తానని రేవంత్ రెడ్డి పదే పదే చెప్పిండు, ఇప్పుడు కూడా చెప్తున్నాడు.
అవును,
వాస్తవంగా తెలంగాణలో మరి ప్రజాపాలన కొనసాగుతుంది అనుకోవచ్చా?
ప్రజలే లేకుండా చేస్తే ప్రజాపాలన ఎక్కడ సార్? ప్రజలే లేకుండా వెళ్ళిపోమంటున్నారు, ఎక్కడికి వెళ్ళాలి? ఆ 2 BHK అంటారు, ఎక్కడో ఊళ్ళో వేస్తే మేము ఏడ ఉంటాం సార్ వెళ్ళి?
అంటే ఎవరికైతే కూల్చివేతలు జరుగుతాయో బాధితులు ఉంటారో వాళ్ళందరూ తప్పకుండా 2 BHK ఇస్తామన్నారు కదా, దాంట్లో మరి మీరు వెళ్ళగలుగుతారా, ఉండగలుగుతారా?
అవును, ఉండలేం సార్. అక్కడ ఏం ఫెసిలిటీ ఉండదు సార్. మేము పోయి చూసాం కళ్ళతోని, అక్కడ మొత్తం అడవులలో ఏముంటాం సార్, పోయి ఏం ఫెసిలిటీ ఉండదు. హయాత్ నగర్ అక్కడ ఇక్కడ దూరం ఎక్కడ ఉంటాం సార్. ఇంకా అది మాకు ఇన్ఫర్మేషన్ లేదు, కన్ఫర్మేషన్ కూడా లేదు మాకు. ఇట్లా మీరు కూలగొడతామని ఓన్లీ మార్కింగ్ చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఏం రెస్పాన్స్ అడిగితే కూడా రెస్పాన్స్ ఇవ్వట్లేదు. ఏంటి సార్ ఇది ఏంటంటే ఏం చెప్పట్లేదు వాళ్ళు.
అంటే మీరేం మార్కింగ్ చేసిర్రు అంటున్నారు, రంగనాథ్ ఏమో మూసీనదికి సంబంధించి ఇల్లు ఏం కూలగొట్టమంటున్నారు. మరి ఇంత ఎందుకు ఇబ్బంది పడుతున్నారు మీరు? ఆయన చెప్తున్నాడు కదా.
చెప్తున్నారు సార్, చేసేది ఒకటి ఉంటుంది, చెప్పేది ఒకటి ఉంటుంది.
చెప్పు సపోర్ట్ లేకుండా వెళ్ళి మార్కింగ్ చేసి వచ్చేస్తున్నారు వాళ్ళు. అడిగితే ఏం అడిగితే ఏం చెప్పట్లేదు వాళ్ళు. చెప్పాలి కదా కనీసం ఇది ప్రాబ్లం ఉంది, ఇది ఇంత అవుతుంది, ఇది ఇంత పోతుందని. ఏం రెస్పాన్స్ లేదు, ఏం లేదు వాళ్ళ తరపున.
అంటే మీకు సంబంధించిన ధృవపత్రాలు, ఇంటి బిల్లు కానీ, నల్ల బిల్లు కానీ, కరెంటు బిల్లు ఇవన్నీ సంబంధించి మీకు ఉన్నాయా, లేకపోతే అక్రమంగా కట్టించుకున్నా అనుకోవచ్చు?
అన్ని రిజిస్ట్రేషన్ ఉన్నాయి సార్, హుడా ఉన్నాయి, ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నాం, అప్రూవ్డ్ లేఅవుట్, హుడా లేఅవుట్. ఆ డ్రాయింగ్ తీసుకొని మరీ నా దగ్గర ఉంది, అది కూడా ఆ లేఅవుట్లో చూసి మరీ నేను తీసుకున్నాను. ఎంక్వైరీ కూడా చేసాం మేము అంతా, హుడా లేఅవుట్లో ఉన్నది కాబట్టి తీసుకున్నాం. ఇప్పుడు హుడా లేఅవుట్ కూడా పోతే ఇక మేము ఎక్కడ తీసుకోవాలి సార్ బయట?
అంటే ముఖ్యమంత్రి సోదరునికి ఎలాంటి షరతులు వర్తిస్తలేవు, అదేవిధంగా మంత్రులకు షరతులు వర్తిస్తలేవు, అక్బరుద్దీన్ ఓవైసీకి సంబంధించిన కాలేజీకి సంబంధించింది కావచ్చు, ఇవన్నిటి లేకుండా కేవలం పేద ఇండ్ల మీదకే బుల్డోజర్లు పంపిస్తున్నారు. ఎట్లా చూడొచ్చు అంత?
ఇది వాళ్ళకి మాత్రం ఓన్లీ చెప్తున్నారు సార్, చేయట్లేదు. మాకు చెప్పట్లేదు, చేసేస్తున్నారు మాకు. అది మేము సఫర్ అవుతున్నాం. అది వాళ్ళు ఎప్పుడు వస్తాయో తెలియదు, ఎప్పుడు వచ్చి కూలగొట్టేది తెలియదు. ఒకసారి ఒకరు చేయమంటున్నారు, ఒకరు చేస్తున్నాం అంటున్నారు, చెప్పట్లేదు సార్ అది సరిగా.
అంటే గత 10 సంవత్సరాలు కేసీఆర్ అంటే హైదరాబాద్ నగరాన్ని మొత్తం కూడా విధ్వంసం సృష్టించిండు, మేము వచ్చి డెవలప్ చేస్తాం అంటున్నాడు. వాస్తవంగా మరి ఇప్పుడు ఈ 10 నెలల కాలంలో హైదరాబాద్ ఏమైనా డెవలప్ అయింది అనుకోవచ్చా?
ఈ పబ్లిక్ సఫర్ చేసి డెవలప్ చేస్తే డెవలప్మెంట్ ఎందుకు సార్? అది పనికిరాని డెవలప్మెంట్ కదా అది. అలాంటి డెవలప్మెంట్ ఎవరికి అవసరం లేదు సార్. లేడీస్ కూడా వచ్చి చూడండి సార్, లేడీస్ కూడా వచ్చి సఫర్ అవుతున్నారు చాలామంది. అదే సార్ ప్రాబ్లం.
నిన్న ఒక మహిళ చనిపోయింది కూకట్పల్లికి సంబంధించి, హైడ్రా భయంతో వస్తే ఒక మహిళ చనిపోయింది.
అవును, చనిపోయింది, ఊరేసుకుంది.
ఇదంటే ఆత్మహత్య అనుకోవచ్చా, ప్రభుత్వ హత్య అనుకోవచ్చా?
ఇది ఆత్మహత్య ప్లస్ ప్రభుత్వం రెండు అవుతున్నాయి సార్ ఇవి. ఆమెకు ఏం ప్రాబ్లం లేకుండా ఆమె మంచి సంపాదించుకునే చేసింది, ముగ్గురు ఆడపిల్లలకు పెట్టింది, ఇల్లు పోతుంటే ఆ బాధలు చనిపోయింది ఆమె. ఇవి ఒక్కతో ఆగదు సార్, చాలామంది చనిపోతారు ఇట్లా. ఇప్పుడు అది అయ్యేవారు చూస్తున్నారు వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు. అది అయ్యి గవర్నమెంట్ పడిపోవాలని చూస్తున్నారు, ఏం చూస్తున్నారు వాళ్ళకి అర్థం కావట్లేదు.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏదైనా స్వేచ్ఛగా అడగచ్చు, స్వేచ్ఛగా నిరసనలు ధర్నాలు చేయొచ్చు అంటున్నారు. కాకపోతే నిన్న చూసుకుంటే ఒక హైడ్రామా ఏదైతే అధికారులు ఉన్నారో హైడ్రాకు సంబంధించి అయినా కూడా ఇటు చూసుకుంటే రెవెన్యూకి సంబంధించిన అధికారులను వందల మంది బలగాల మధ్యలో సర్వే చేయించి మార్క్స్ చేస్తున్నారు. మరి నిజంగానే స్వేచ్ఛగా ఉంటున్నారా ప్రజలు, లేకపోతే పోలీసుల బలగాలలో కుమిలిపోతున్నారా?
నిన్న 6 డిసెంబర్లో పోలీసులు దిగారు సార్. భయపడుతున్నారు పబ్లిక్, ఎందుకు వస్తున్నారు వీళ్ళు, మిషన్లు దింపామంటున్నారు, ఎందుకు వస్తున్నారు, ఏం చేస్తున్నారు తెలియట్లేదు. వాళ్ళు వచ్చి కూలగొట్టేవారు ఎవరు తెలియట్లేదు సార్. ఏమేం చేయాలో వాళ్ళు ఖాళీ చేయాలన్నా ఉండాలన్నా లేదా ఏం అర్థం కావట్లేదు పబ్లిక్.
అంటే 6 గ్యారెంటీలు ఇడిచిపెట్టి మొత్తం మీద 6 గ్యారెంటీలు ప్రభుత్వం సంబంధించిన ఏమైనా హామీలకు సంబంధించి కూడా కంప్లీట్గా పక్కన పెట్టి కేవలం హైడ్రానే ముందు పెట్టి హైడ్రానే మొత్తం ప్రభుత్వం అన్నట్టు బిహేవ్ చేస్తున్నది ప్రభుత్వం. వాస్తవంగా నిజంగా మరి ఎట్లా చూస్తారు ఇది? జనాలంతా తెలంగాణ ప్రజలు కావచ్చు, ఇటు హైదరాబాద్ ప్రజలు కావచ్చు, ఎట్లా చూడొచ్చు అంటారు?
అంటే ముందే ఈ విషయం చెప్తే ఈ గవర్నమెంట్ రాకపోయేది సార్. ముందు ఆ విషయం చెప్పలేదు. ప్రజాపాలన ప్రజాపాలన అంటే ప్రజలు అమాయకులు అందరూ, చలో ఏదో మంచి అవుతుంది కానీ వేసాము. కానీ ఇట్లయితే అంటే ఎవరు లేకపోయేది సార్, ఒక్క ఓటు కూడా రాకపోయేది. వాళ్ళు చెప్పింది ఒకటి, చేసేది ఒకటి అవుతుంది. ప్రజాపాలనలో ఏం చెప్పారు వాళ్ళు? స్కీమ్లు ఇస్తాను, 2-3 స్కీమ్లు ఇచ్చారు, మళ్ళీ డైవర్ట్ దీన్ని చేశారు. పబ్లిక్ తినలేక తిండి లేక సరిగా తిరుగుతున్నారు రోడ్ల పొంటి. ఏం చేయాలి సార్ దీనికి ఇప్పుడు?
రానున్నలో కార్పొరేషన్ ఎలక్షన్ రాబోతున్నాయి. వాస్తవంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లనే వ్యవహరిస్తే కార్పొరేషన్ ఎలక్షన్లో గెలిచే అవకాశాలు ఉంటాయా?
ఏం గెలవరు సార్, ఒక్క సీట్ రాదు, జీరో.
ఈ చెప్తున్నాం కదా నమ్మకం పబ్లికే నమ్మట్లేదు కదా సార్. ఇప్పుడు ఎవరు వచ్చి ఎవరు ఇల్లు కూలగొడుతుందో తెలియట్లేదు. ప్రతి ఒక్కరు వస్తున్నారు, విల్లాస్ పోతున్నాయి, అన్నీ పోతున్నాయి, ఇల్లులు పోతున్నాయి, అపార్ట్మెంట్లు పోతున్నాయి. ఎవరికి సార్ ఇది ఇప్పుడు?
మీరు చెప్పండి, ఎట్లా అంటే 4 రోజుల నుంచి భయపడుతున్నాం అంటున్నారు కదా, వాస్తవంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రజలు ప్రజారంజక పాలన అందిస్తామని రేవంత్ రెడ్డి అన్నాడు. నిజంగానే మరి ప్రజలు స్వేచ్ఛగా ఉంటున్నారా, భయభ్రాంతులకు గురి కాకుండా స్వేచ్ఛగా తిరగలుగుతున్నారా?
ఇది ప్రజలను మొత్తం తొక్కేసే విధంగా ఈ చర్య. హైడ్రా అనేది చాలా మందికి సఫర్ చేసేది. ఎవరైనా కూడా ప్రజాపాలకులు అంటేనే ప్రజల్ని పాలించేవాళ్ళు, కానీ ప్రజల్ని వెకేట్ చేయించి ఇల్లు దాన్ని ఏదో బ్యూటిఫికేషన్ పేరిట ఉన్న వాళ్ళని ఖాళీ చేసి దాన్ని బ్యూటిఫికేషన్ చేసి పార్కులు చేస్తే బయట టూరిజం వాళ్ళు వచ్చి మన గురించి రాసుకుంటారు. ఉన్న వాళ్ళని సఫర్ చేసిన తర్వాత మీరు చేసేది ఏముంటుంది సార్? అందరూ కూడా హోమ్ లోన్, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా దాదాపు హోమ్ లోన్ కడుతూ ఉన్నారు. ఫస్ట్ నెక్స్ట్ స్టెప్ ఇక్కడ ఏమన్నా అవుతాయి, మేము హోమ్ లోన్ కట్టుకోవాలి, మళ్ళీ కిరాయిలు కట్టుకోవాలి. సో అన్ని రకాలుగా కూడా ప్రజల్ని నష్టపరిచే విధంగా ప్రభుత్వ వ్యవహరణ ఉంది. దీన్ని ఖచ్చితంగా మేము ఖండిస్తున్నామండి.
అంటే ప్రభుత్వం అంటేనే ప్రజలు, ప్రజలు అంటేనే ప్రభుత్వం. వాస్తవంగా మరి ప్రజలను పక్కన పెట్టి వాళ్ళ ఇల్లు కూలగొట్టి వాళ్ళని రోడ్ల మీద వేసి మూసీ నదికి సంబంధించి సుందరీకరణ చేస్తా అంటున్నాడు. నిజంగా మరి ఇది ప్రజలకేమైనా అవసరం ఉంటుందా మూసీ నది సుందరీకరణతోని?
బ్యూటిఫికేషన్ పరంగా, టూరిజం పరంగా ఎంత డెవలప్ అయినా కూడా బయట వాళ్ళు వచ్చి చూడడం అనేది సెకండ్ పాయింట్ అండి. ఫస్ట్ ఉన్న వాళ్ళని సఫర్ చేసిన తర్వాత మీరు బయట వాళ్ళకు చూపించేది ఏంటి చెప్పండి? ఇంతమంది సఫర్ అవుతున్నారు, వాళ్ళని పట్టించుకోకుండా టూరిజంకి ఇంపార్టెన్స్ ఇచ్చి ఉన్న వాళ్ళను సఫర్ చేస్తే మీకు టూరిస్ట్ కాదు కదండి ఓట్లేసేది, ఇక్కడ ఉండే ప్రజలే ఓట్లేయాలి. లాస్ట్కు మళ్ళీ ఒకరిని దింపాలన్నా పైకి ఎక్కించాలన్నా ఇక్కడున్న ప్రజలే చేయాల్సింది. మీరు ఇక్కడున్న ప్రజల్ని పట్టించుకోకుండా బ్యూటిఫికేషన్ అని టూరిజం అని ఎక్కడో ఏదో చేస్తామని అనుకుంటే అలా ఏం మారదండి.
అంటే మీరు కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించి తెలంగాణ గాంధీ భవన్కి వెళ్ళొచ్చు, అటు బీజేపీ భవన్ అంటే బీజేపీ రాష్ట్ర కార్యాలయం కూడా వెళ్ళొచ్చు. ప్రధానంగా మీరు బీఆర్ఎస్ భవన్కి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంది?
స్టెప్ తీసుకుంది కాంగ్రెస్ ప్రభుత్వమే కదండి, కాబట్టి ఖచ్చితంగా ఆపోజిట్ ఉన్న అపోజిషన్ పార్టీకి వెళ్తామండి. ఎందుకంటే Congress with association with government ఇవన్నీ జరుగుతున్నాయి. మున్సిపల్ బిల్స్ కడుతున్నాం మేము, House tax plus current bill అన్నీ ఇవన్నీ కూడా government, drainage connection, water connection ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఇచ్చిన రిజిస్ట్రేషన్ ఇప్పటికీ కూడా 10 days back ఒకరు రిజిస్టర్ చేసుకున్నారు అని అన్నారు. రిజిస్ట్రేషన్స్ మరి ఓపెన్గా అంటే గవర్నమెంట్ ఆఫీసులోనే అన్యాయం జరుగుతుంది అంటారా? మరి వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళే నో అన్నట్టు కదండి. గవర్నమెంట్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ అయిన పత్రాలని ఇవి కాదు ఈ జోన్ ఆ జోన్ అని పెట్టి కట్ చేస్తే ఖచ్చితంగా ఇది గవర్నమెంట్కి ఎఫెక్ట్ పడుతుంది. దీనికి ఖచ్చితంగా బాధ్యత గవర్నమెంట్ వ్యవహరించవలసి వస్తుంది. ప్రజలకు అన్యాయం చేసి బ్యూటిఫికేషన్ పేరిట ప్రజల్ని దోచుకోవడం లాంటిది, ప్రజల్ని దాదాపు ఇప్పుడు మా ఇల్లు పోయిందంటే హోమ్ లోన్ కట్టాల్సిందే, మళ్ళీ కిరాయి కట్టాల్సిందే. ఇవన్నీ రకాలుగా ఏ రకంగా చూసినా కూడా ప్రజలను నష్టపరిచే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు ఉన్నాయండి.
అంటే గత 10 సంవత్సరాలు ఇట్లాంటి బాధలు ఏమైనా మీరు ఫేస్ చేసిర్రా?
ఎప్పుడు చేయలేదండి. ఈవెన్ చంద్రబాబు టైం కానీ, కేసీఆర్ టైం కానీ, టీడీపీ కానీ, కాంగ్రెస్ మళ్ళీ బ్యాక్ వచ్చిందంటే సరే కొన్ని పథకాలు ఉంటాయని అనుకున్నాం. ఆ పథకాల్లో కూడా ఎంత న్యాయం జరుగుతుందో అందరు చూస్తూనే ఉన్నారు ప్రజలు. సిలిండర్ కానీ దీనివల్ల మహిళలకు ఫ్రీ, దానివల్ల మైనసే అవుతుంది. ఎందుకంటే జెంట్స్ బస్సులో ఎక్కలేని పరిస్థితి వస్తుంది. అన్ని రకాలుగా మాకు నష్టమే జరుగుతుందండి.